Welcome to Rupa's traditional kitchen. ఈరోజు మీ ముందుకు కరకరలాడే బెండకాయ వడియాలు చూపిస్తున్నాను. వీటికి ముందుగా ఇలా ముదురుగా ఉన్న బెండకాయలను పడేయకుండా వాటిని తీసుకోవాలి. ఇలా సెలెక్ట్ చేసుకున్న బెండకాయలను చక్కగా పెద్దగా ఉన్న బెండకాయల మధ్య కోసుకొని ఉంచుకోవాలి. ఈ విధంగా వీటన్నింటినీ కూడా వాటర్లో తగినంత సాల్ట్ వేసి వాటి నీళ్ళు మరిగిన తర్వాత ఈ విధంగా కొన్ని పచ్చిమిరపకాయలు వేసి ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ముదర బెండకాయలను కూడా కొన్ని కొన్ని అలాగా వేసుకుంటూ అవి మునిగేంత వరకు గరిటతో ముంచుకొని ఈ విధంగా ఒక పొంగు వచ్చిన తర్వాత వాటిని ఈ విధంగా బయటకు తీసుకొని నీరంతా డిప్ చేసుకొని వాటిని ఈ విధంగా ఎండలో ఒక మూడు రోజులు ఎండబెట్టుకుంటే సరిపోతుంది. గలగలలాడుతూ వస్తాయండి. వచ్చాయంటే అవి ఎండిపోయినట్టే. వీటిని స్టోర్ చేసుకోవచ్చు. వీటిని శుభ్రంగా ఈ విధంగా ఫ్రై చేసుకొని వాటిపై కొంచెం ఉప్పు, కొంచెం కారాన్ని కూడా ఈ విధంగా స్ప్రింకిల్ చేసుకొని ఒకసారి కలుపుకొని పప్పన్నంతో తీసుకుంటే చాలా బాగుంటుంది సైడ్ డిష్గా. ఒకసారి ట్రై చేయండి. Thank you.